నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెద్దలతో గౌరవ మర్యాదలుగా మెలగండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలను పొందుతారు. వచ్చిన డబ్బును వచ్చినట్లే ఖర్చు పెట్టకుండా కొంత పొదుపు చేయడం వల్ల మీ అత్యవసర ఆపదలకు ఆ డబ్బు ఉపయోగపడుతుంది. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం చాలా అవసరం. కొత్త ఆదాయ వనరులను అన్వేషించండి, అందులో విజయం సాధిస్తారు. పెండింగ్ లో ఉన్న కేసులు పరిష్కారం అవుతాయి. ఇంటి వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. మీ ప్రవర్తనను నలుగురు ఆదర్శంగా తీసుకునేలా వ్యవహరించడం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సాహిత్య సంగీత కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. మంచి అవకాశాలు కూడా వస్తాయి. అవసరమైన ప్రయాణాలలో లాభాలుంటాయి. అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండండి. అనవసరమైన వ్యయ ప్రయాసలు కొన్ని ఉంటాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త ఒక స్త్రీ ద్వారా అందుకుంటారు. ఆ శుభవార్త విన్న వెంటనే మీరు మద్యం సేవించవచ్చు. అలా మాత్రం చెయ్యకండి. ఎందుకంటే సరదా కోసం, సంతోషం కోసం వ్యసనాల బారిన పడితే అవే మీ ఫ్యూచర్ లో మీరు ముందుకు వెళ్లకుండా మిమ్మల్ని గందరగోళంలో పడేస్తాయి. వ్యసనాల వల్ల ఆరోగ్యం పాడవుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది, సంఘంలో పేరు ప్రతిష్టలు పోతాయి. ఏ విధంగా చూసినా సరే చెడు స్నేహాల వల్ల, అక్రమ సంబంధాల వల్ల, చెడు వ్యసనాల వల్ల నష్టమే కానీ ఏమీ లాభం ఉండదు. కొత్త కొత్త వస్తువులు కొనాలని ప్రయత్నిస్తారు. కొన్ని కారణాల వల్ల కొంత ఆలస్యం జరుగుతుంది. కావలసిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది. దానివల్ల సర్దుబాటులు తప్పవు. పనులలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు పట్టుదలగా పనులు పూర్తి చేయవలసి ఉంటుంది. తలపెట్టిన పనులు సంతృప్తికరంగా, లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, ఉత్సాహంగా ఉంటారు. అనుకోని ఖర్చులు ముందుకు రావడంతో చెయ్యవలసిన పనులు కొంత ఆలస్యం జరుగుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగానే పూర్తవుతాయి. పిల్లల చదువు, ఉద్యోగం అనుకూలమైన ఫలితాలనే ఇస్తాయి. పై చదువులు చదవడానికి ఆర్థిక సమస్యలు ఉండవచ్చు. వాటిని అధిగమించడానికి కొంత రుణ ప్రయత్నాలు చేయవలసి రావచ్చు.
కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చెయ్యండి. కోర్టు కేసులలో కొంత అనుకూలమైన ఫలితాలే వస్తాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలలో బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ రాశివారి పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులు దుర్గా అమ్మవారికి ఇవ్వడం వల్ల, అలాగే ఐదుగురు ముత్తైదువులకు ఎరుపు రంగు గాజులను దానం చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీకున్న అన్ని విధాల దోషాలు తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.